Hyderabad సమీప ప్రాంతంలో hydra కూల్చివేతలు కొనసాగుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. hydra అనగానే పేదోళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. ఇవాళ అల్వాల్కి సంబంధించి రాయన చెరువుకు సంబంధించి చెరువు సమీప ప్రాంతంలో ఎఫ్టీఎల్లో మరి అక్రమంగా నిర్మించారని చెప్పి దాదాపు మూడు ఇండ్ల వరకు కూడా hydra అధికారులు నేలమట్టం చేసే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ కూల్చివేసినటువంటి విజువల్స్ కూడా ఒకసారి మనం క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాము, చూడొచ్చు. అయితే అక్రమంగా నిర్మించారంటూ ఇంతకుముందే నోటీసులు ఇచ్చామని hydra చెప్తుంది. కానీ బాధితులతో మనం మాట్లాడే ప్రయత్నం చేశాము, వాళ్ళు అందుబాటులో లేరు. కానీ వాళ్ళతో ఫోన్లో మాట్లాడితే మేము కొనుక్కున్న ల్యాండ్ అని చెప్తా ఉన్నారు, దీనికి రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నామని చెప్తా ఉన్నారు. కానీ ఎంత బతిలాడుకున్నా కూడా వినలేదు. సో దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా మాకు క్లియర్గా రాలేదు, అందలేదని మరి బాధితుల నుంచి కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాము. మార్నింగ్ చూడొచ్చు, hydra అధికారులకు సంబంధించి అదేవిధంగా బాధితులకు సంబంధించి ఎంత ఘర్షణ వాతావరణం జరిగిందో ఆ కూల్చివేసే టైంలో మనం విజువల్స్లో కూడా క్లియర్ కట్గా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తాను. అయితే ఏదైతే ఈ మూడిండ్లకు సంబంధించి చూస్తూ ఉన్నాం మనము, మూడిండ్లకు సంబంధించి ఇద్దరు ఓనర్లుగా చెప్తా ఉన్నారు. ఈ ఇంట్లో సామాను కూడా అందులోనే ఉండిపోయింది. కనీసం సామాన్ తీసుకునే పరిస్థితి కూడా సమయం కూడా మరి కలిగి అధికారులను ఎంత విలవిలలాడుకున్నా వేడుకున్నా కూడా మరి ఆ సమయానికి మాకు ఇవ్వలేదంటూ కూడా ఆవేదన చెందుతా ఉన్నారు. సో చూడొచ్చు, లోపల టీవీ కావచ్చు, ఆల్మార్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటి సామానుకు సంబంధించినటువంటి చాలా వరకు లోపలనే ఉండిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు లోపలికి వెళ్తే కూడా పైకప్పు కూలిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఖచ్చితంగా మరి కనీసం సమయం ఇచ్చుంటే ఇదంతా కూడా వేకెట్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుండే. సో మరి అట్లాంటిది మరి సామాన్ అంతా కూడా అందులో ఉండిపోయిందంటూ కూడా మరి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు లబోదిబో అంటున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. ఇక్కడ ఏదైతే కొంత సామాన్ని hydra అధికారులు కూల్చే సమయంలో కొంత సామాన్ అయితే ఇక్కడ తీసి పక్క పెట్టుకున్నటువంటి ప్రయత్నం చేశారు. ఫ్యాన్ కావచ్చు, వంటకు సంబంధించినటువంటి ఆ గిన్నెలు, సామాను కావచ్చు, అవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఏదైతే ఆ డ్రమ్స్ కావచ్చు, అవన్నీ కూడా అంటే కొంత సమయం ఇచ్చి ఉంటే అయిపోతుండే అన్నట్టుగా మరి బాధితులు చెప్తా ఉన్నారు. చూడొచ్చు, ఇంట్లో ఆ సామాను కూడా అందులోనే ఉంది. ఇప్పుడు ఆ లోపలికి వెళ్ళి తీసుకోవాలన్నా కూడా భయం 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 కలిగే పరిస్థితి. ఎందుకంటే మీద చూడొచ్చు మనం, మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. కింద కూల్చి కూల్చేసరికి మీద మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. లోపలికి వెళ్ళి సామాన్ తెచ్చుకోవడానికి కూడా పరిస్థితి లేదు. సో hydra అధికారులకి చాలా ఆవేదనగా చెప్పుకున్నటువంటి సిచ్యువేషను, కొంత సమయాన్ని కేటాయించండి, మేము ఖాళీ చేస్తామన్నా కూడా వినని పరిస్థితి. సో మరి నిజంగానే hydra చేసే వర్క్ని చాలా అప్రిషియేషన్ చేయొచ్చు. ఎందుకంటే hydra ఏదైతే చెరువులకు సంబంధించి కావచ్చు, కుంటలకు సంబంధించి కావచ్చు, కబ్జా చేసినటువంటి కబ్జాదారులకు సంబంధించి కావచ్చు, అవన్నింటినీ కూడా మరి కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ కాపాడే ప్రయత్నంలో కేవలం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మనం చూస్తే కేవలం పేదలే ఇవాళ రోడ్ల మీద పడుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. hydra కూల్చివేసేటటువంటి సిచ్యువేషన్ చాలా వరకు పేదల ఇండ్లే అందులో బలవుతా ఉన్నటువంటి సిచ్యువేషన్. అందులో కొంతమందికి నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్గా కూల్చివేస్తూ ఉన్నారు. కొంతమందికి కనీసం వెకేట్ చేయడానికి సమయం కూడా ఇవ్వలేనటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. సో మరి ఇలా ఈ విధంగా మరి ఎందుకు hydra దూకుడు పెంచుతూ ఉన్నది? కేవలం పేదలనే ఎందుకు బలంగా పెట్టుకొని ఈ ఇళ్లను కూల్చివేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉందంటూ కూడా బాధితులు కూడా మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. అయితే ఇవాళ hydra చేస్తున్నటువంటి ఏదైతే ఈ డిమాలిసేషన్, ఈ కూల్చివేతలు ఏవైతే ఉన్నాయో దీని వెనుక ఒక భారీ కుట్ర ఉందన్నట్టు కూడా మరి బాధితులు చెప్తా ఉన్నారు. సో ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, ఆ ప్రాసెస్ ఫాలో అవ్వట్లేదు. ఏదైతే మాకు సమయం కలిగి సమయము ఇవ్వకుండా, నోటీసులు ఇవ్వకుండా వచ్చి సడన్గా వచ్చి కూల్చేస్తే దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారం ప్రభుత్వం కట్టిస్తుందా, ఎవరు కట్టిస్తారంటూ కూడా వాళ్ళు ఆవేదన చెందుతూ ఉన్నారు. సో క్లియర్గా ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు, ఇంత పెద్ద భారీ ఎత్తున అంటే ఒక ఇల్లు కట్టుకో ఒక ఇల్లు కట్టుకోవడానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. అట్లాంటిది ఉన్న బలంగా వచ్చి ఎట్లాంటి నోటీసులు ఇవ్వకుండా ఇదంతా కూడా కూల్చేసేయడాన్ని చాలా వ్యతిరేకిస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాము. సో చూడొచ్చు ఎంత భారీ నష్టం కలిగిందో ఇక్కడ. మరి ఏదైతే ఈ పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారులపైన కావచ్చు, లేకపోతే ఈ ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా మరి వారిపైన కూడా చట్టరీత్యా నేరాలు తీసుకోవాలి. కానీ కేవలం ఇందులో ఇల్లు కొనుక్కున్న వారు కావచ్చు, ఫ్లాట్ కొనుక్కున్న వారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇది కొనుక్కొని రిజిస్ట్రేషన్కి వాటన్నిటికి కూడా ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ముందుకెళ్ళి ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితి ఉంది. సో అట్లాంటిది మరి వాళ్ళని ఎందుకు ఏ అధికారులను ఎందుకు hydra కావచ్చు, లేకపోతే ఈ అధికారులు కావచ్చు, దీనికి సంబంధించి వారిపైన ఎందుకు చట్టరీత్యా చర్యలు తీసుకోవట్లేదు? కేవలం ఎవరైతే ఇల్లు కొనుక్కున్నారో, ఎవరైతే ఆ ఇల్లు కట్టుకున్నటువంటి సిచ్యువేషన్ ఉందో వాళ్ళ ఇంటి పైనకి వెళ్ళి మరి కూల్చివేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు hydra సంబంధించిన బాధితులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మాట్లాడదాం. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది? అక్రమంగా నిర్మించారంటున్నారు, మీరేనా ఓనర్?
సార్ మా అన్న సార్ అక్రమంగా ఏం నిర్మించలేదు సార్. మేము లోపల అంత అంత ఎంఆర్ఓ ఆఫీస్కు అన్ని ఆఫీసులకు పోయే మేము ఈ దానికి వచ్చినాం. మేము ఇంత పెద్ద కష్టం జరిగిందంటే మామూలు విషయం ఏం కాదు. అందరు సరే మనోళ్ళు మనోళ్ళు అని నన్ను నమ్మించి మోసం చేసింది సార్. కనీసం మాకు టైం పీరియడ్ కూడా ఇవ్వలేదు. ఏదో అట అడ్డిమారు గుడితే మా అన్నకు సరి కళ్ళు కనబడవు. ఆయన మీద ఆయన ఆయనను పిలిపించి ఒక సంతకం తీసి ఇవాళ పొద్దుగాల వచ్చి ఐదు గంటలకు కూలగొట్టిండ్రు. అమ్మ టైం ఈ టైం అంటే దరి దానిపురం లేదు, దర్శనం లేకుండా మొత్తం డిస్మెంటల్ చేసిండ్రు. మేము ఆటో నడుపుకుంటాం, మనకు ఆడొక ఆటో ఉంది, ఆడొక ఆటో ఉంది, అందరం ఆటో నడిపేటోళ్ళు. మాకు మా మీద అగల ఒకవేళ ఇదే పరిస్థితి ఉంటే మమ్మల్ని ఆపేయమంటే మేము మొదలు ఆ రోజు బోర్ వేసినప్పుడే ఆగి ఆగిపోయేటోళ్ళము, ఈ బేస్మెంట్ కట్టినప్పుడే ఆగిపోయేటోళ్ళము. ఇంత జరిగిన తర్వాత నలభై యాభై లక్షల లాస్ తర్వాత ఇప్పుడు వచ్చి నలభై యాభై లక్షలు అన్న మామూలు విషయం అంత అప్పే అన్న. ఐదైదు రూపాయల మితికి నేను మా అన్నకి ఇప్పించిన మూడు లక్షల రూపాయలు, ఐదు రూపాయల మితి ఇంకొంచెం ఉంది గణేష్, ఇంకా కొంచెం ఉంది గణేష్ అని.
ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంది సార్? ఇవాళ పొద్దుగాల అకస్మాత్తుగా వచ్చిండ్రు, ధన అదన్ జేసీబీ తెచ్చి ఎంతమంది కాలు మొక్కిన ఆ మేడం ఎవరో వాళ్ళు ఎవరో, మరి ఇవాళ వచ్చిన వాళ్ళందరూ మా దగ్గర సొమ్ము తీసుకునే వాళ్ళేనా? అధికారులు కుమ్మక్కై ఇవాళ మమ్మల్ని మోసం చేసిండ్రు.
అంటే మీకు ముందుగా నోటీసులు కానీ ఇవన్నీ ఏమి
ఇచ్చింది ఇచ్చిండ్రు అన్న, అది నోటీస్ మేము అనుకోలేదు. ఏదో ఒక పేపర్ ఇచ్చిండ్రు, మా అన్నకు సైన్ చేయమంటే సైన్ చేసినాం అంతేగాని ఇదంతా ఏం చెప్పలేదు సార్, ఏది చెప్పలే.
చెప్పలేదా ఇట్లా మీరు అక్రమంగా నిర్మించుకున్నారు?
స్టిల్ నిన్న నైట్ వరకు కూడా ఏం చెప్పలే. నిన్న నైట్ కూడా ఏం చెప్పిండ్రు అంటే ఏం లేదు, ఉత్తగానే మేము ఇట్లా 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 చేసిపోతాం అని చెప్పి నాలుగు మెట్లు కూడా కులతాం అని చెప్పిండ్రు. మొత్తం మొత్తం ఇలా ఏముంది సార్, ఏమన్నా కనబడుతుందా? మా గరీబులు నలభై యాభై లక్షలు మేము ఎన్నడూ అప్పు అప్పు తీర్పాలి సార్ ఈ అప్పు మీద, ఈ ఆటో మీద.
ఎందుకు అంటే మీ పేదలనే పనంగా ఇప్పుడు మీరు పర్మిషన్ తీసుకున్నా అంటున్నారు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం అంటున్నారు, మీకు నోటీస్ కూడా
రేషన్ పేపర్లు ఉన్నాయి అన్న, ఎఫ్టీఎల్ మాకు రేషన్ పేపర్లు ఉన్నాయి ఉన్నాయి కానీ అది అప్పుడు గవర్నమెంట్ అప్పుడు మేము తీసుకున్నట్టు మాకు తెలియదు అన్న, మేము అమాయకులుగా తీసుకున్నాము. ఆయన ఓన అమ్మేట ఆయన చెప్పిండు, మీరు ఎప్పుడు ఎంతసేపు అయినా ఏది రేకుల ఇల్లు కట్టుకోవాలని, కాకపోతే ఇంత ఇంత ఇదంతా మారిపోయింది కదా అని మేము అనుకున్నాం. కానీ ఇంత పెద్ద డిమాలిష్ జరుగుతుందని అనుకుంటే మేము రాకపోతుండే. మన ఈ అధికారులు మమ్మల్ని ఏ మీరు కట్టుకోరు కట్టుకోరు అని మనం కుమ్మకు చేసిండ్లు, మమ్మల్ని నాశనం చేసిండ్లు ఇవాళ.
అంటే నలభై యాభై లక్షలు ఇప్పుడు
అక్షరాల అక్షరాల చూస్తున్నారు కదా జరిగిన నష్టం అన్న. దీంట్లో ఏ ఒక్క రూపాయి మా సంపాదన కాదు, అంతా పలుకుపడితే తెచ్చి అప్పు చేసిన బాపతే ఇది. ఇది ఎన్నడి తీరాలి, ఇది ఏం కదా. ఇప్పుడు అగో పొద్దుగాల అదన్నా బాగుంది అనుకుంటే అది మొత్తం మొత్తం కుంగిపోయింది అది.
మరి మొత్తం డిమాలిష్ చేయకుండా సగం చేసిపోయారు, మరి మీరు అడగ అడగలేదా?
ఇక ఏమో సార్, ఇక మొత్తం డిమాలిష్ చేస్తానికి అప్పటికి మా వాళ్ళు చాలామంది వచ్చి అడ్డుకున్నారు, వాళ్ళు ఆగిపోయింది అప్పటికేమో. మరి ఐదు గంటలకే స్టార్ట్ చేసింది ఇదంతా ప్రాసెస్.
కానీ మరి hydra నుంచి అధికారుల నుంచి అక్రమంగా పాల్పడ్డ ఇళ్ళ ఖచ్చితంగా
మాకు ఎలాంటి నోటీస్ రాలేదు సార్. మీరు అక్రమంగా పాల్పడ్డారు, మిమ్మల్ని మిమ్మల్ని మీ ఇల్లు కూలగొడతామని మాకు ఎలాంటి నోటీస్, ఒక ఒక లెటర్ మీద సంతకం పెట్టుకున్నారు, సరేలే ఏదో ఒకటి ఇక ఆపేసాం పని అని అనుకున్నాం. కానీ ఇంత పెద్ద డిమాలిషన్ అని అనుకోలేదు సార్, అనుకోలేదు.
మీకు పొద్దున సమయం కూడా ఇవ్వలేదా?
ఇవ్వలేదు అసలుకే సార్. వాళ్ళు పండుకున్నది ఆమె తీసి బయట సామాన్లు ఉన్నాయి సార్. మళ్ళీ ఇంకో సామాన్లు ఒక ఆటో ట్రాలీ వెళ్ళిపోయింది, సామాన్లు ఈయనే ఉండే అన్నీ తీసుకొని వెళ్ళిపోయిండ్రు.
ఎందుకు అడగలేదు అధికారులు మాకు సమయం ఇవ్వండి మేము ఖాళీ
ఏం లేదు, వాళ్ళు వచ్చిండ్రు కూలగొట్టిండ్రు, వాళ్ళు పోతూనే ఉన్నారు గతం, ఒక్క మాటకు సమాధానం లేదు. పోలీసు పోలీ పోలీసులు నలభై మేము పొద్దుగాల ఐదు నలభై యాభై మంది పోలీసులు, ఆడోళ్ళు మొగోళ్ళు ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళని తీసుకుపోయి ఆ చెట్లలో పడేస్తున్నారు, గుంజుకపోయి అటు అటు నూకేస్తున్నారు.
చెప్పండి. ఎందుకన్నా ఏం చెప్తారు?
ఏ మా ఏం ఏం కక్ష సాధిస్తుందో మాకు అర్థమవుతలేదు సార్. ఇక
ఏమొస్తుంది పేదల ఇల్లు కూలగొడితే?
ఏం సార్ ఇంత నష్టం సార్ మీకు ఇప్పుడు ఈ మేము గవర్నమెంట్కు వ్యతిరేకం అనేది కాదు, కానీ ఇది ఇంత దీంట్లో మా మేము మా ఒక్కరి సహకారమే కాదు సార్, మా ఒక్క మేమైతే ఇంత పెద్ద డెసిషన్ తీసుకోము కదా. మాతో కుమ్మక్కైన వాళ్ళతోనే మేము ఇంత, మరి వాళ్ళకు వాళ్ళు మంచిగా పొజిషన్లు ఉన్నారు, వాళ్ళు గుళ్ళగొట్టి వెళ్ళిపోయిళ్ళు. మరి మేము ఇప్పుడు దీన్ని దీని అప్పు ఎన్నేళ్ళు భరించాలా మేము? దీని అప్పు మేము ఎన్ని ఒకరు ఒకరు నమ్మకంతోనే మేము ఈ దానికి వచ్చినాం కదా. మరి వాళ్ళ పరి వాళ్ళు మంచిగా ఉంటారు, మేము వాళ్ళ మరి
అప్పుడే పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు
వద్దు అరే వద్దు నువ్వు కట్టుకో కట్టుకోకంటే మేము ఆగిపోతుండే కదా. ఏ రోజు బోర్ వేసినామో ఆ రోజు ఆపుతుండే, లేదంటే ఈ బేస్మెంట్ కట్టినప్పుడు ఆ రోజు ఆపినా కూడా అయిపోతుండే కదా సార్. ఇంత పెద్ద కడతామా సార్? ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఇది సహకరించుకుంటేనే కదా ఈ దానికి వస్తాం మనం.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారని అంటున్నారు? నిజమే?
ఎవరో సార్ మా దగ్గర డబ్బులు తీసుకుపోతున్నారు, ఆడపోయి కంప్లైంట్ ఇస్తున్నారంట. మా దగ్గర రేపు రిపోర్ట్ అయితే ఏం పేరు ఆయన పేరు మా కాదు కాదు మనతో ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ కాలు మొక్కినాం సార్, ఇట్లా రెండు కాలు పడినాం.
ఏమో మల్లేష్ అంటారు.
ఆయన పేరు దర్శన్. ఎనిమిది వేల రూపాయలు. అది నేను ఆర్ఐ మీరు వాళ్ళకి ఇయ్యకు పైసలు అట్లా ఇట్లా అని ఏమేమో చేసి ఎనిమిది వేల రూపాయలు కాలు మొక్కినా కూడా ఇష్టపెట్టలేదు సార్. ఎంతోమంది ఎంతో ఇక ప్రతి ఒక్కరి పేరు చెప్పడం ఆర్ఐ అదే ఇదని మీడియా వాళ్ళు అయితే మమ్మల్ని బాగా ఆడుకున్నారు సార్. ఈ ఈ విషయాలను అయితే మా దాంట్లో ఐక్యత లేదు కాబట్టి ఈ ఈ విధంగా నష్టం జరిగింది. మీకు
ల్యాండ్ అంటున్నారు, కన్స్ట్రక్షన్ చేసుకున్నారు,
మాకైతే జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. ఇక ఇక మేము ఎవరికి ఏం చెప్తాం సార్? ఇలాంటి వాళ్ళు ఇటువంటి పరిస్థితి వేరే వాళ్ళకి రావద్దని మేము ఒకటే చెప్తాం అంతేగా. నిజ నిజాలు చూసుకొని వాళ్ళ వాళ్ళ మీదకి పోరు. కానీ ఉన్న పరంగా ఇంత పెద్ద డిమాలిష్ చేస్తే ఏంది సార్ ఇది? సరే అక్రమంగానే ఉండొచ్చు మేము, కానీ ఒక టైం పీరియడ్, ఒక నోటీస్ పీరియడ్ అన్న ఏదన్నా అక్రమంగా ఎందుకు సార్? ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఇది ఊకనే ఒక రాత్రి రాత్రి నిర్మాణం అయితే కాదు కదా. అందరు వస్తారు, పైసలు జేబులు నింపుకొని పోతారు, అందరు వస్తారు జేబులు నింపుకొని పోతారు, చేసుకోరు మేము ఉన్నాం చేసుకోరు ఉన్నారు. ఇవాళ ఏం జరిగింది మాకు? ఏం జరిగింది? ఒక పెద్ద అధికారం వచ్చి ఓ దన్ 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 అంటే ఒక్క మాట ఏం లేదు సార్. కాలు మొక్కినాం, ఏళ్ళు మొక్కినాం, నానా
నీళ్ళ పని అట్టే సార్. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు తీరాలి సార్, మా సొంత పైసలు బి కాదు, అప్పు పైసలే అవి. అంత అప్పు తెచ్చే కట్టినాం మేము.
అప్పు తెచ్చి కట్టిర్రు
అంత ఐదు రూపాయలు వడ్డీ, ఆరు రూపాయలు వడ్డీ తెచ్చి కట్టినాం.
అరే అప్పుడు తెలియదు మీకు ఇది ఎఫ్టీఎల్లో ఉన్నది అక్రమం?
ఎఫ్డిఏలో ఉంది సార్, అది రేకులు వేసుకోవాలని ఉన్న ఉండే ఉండే సార్, అది పర్మిషన్ ఉంది అట్లా రీసెంట్ ల్యాండ్లో ఎఫ్డిఏ పర్మిషన్ ఉంది సార్, రేకులు రేకులు వేసుకోవాలని.
పేపర్లో ఎఫ్టీఎల్
మేము రూపేసేసుకున్నాం మేము అంతేగాని పర్మిషన్ ఉంది దాంట్లో, పర్మిషన్ లేదంటే అది వేరా.
రేకులు వేసుకోవాలని పర్మిషన్ పర్మిషన్ ఉన్నప్పుడు ఎందుకు గులగొట్టిరు మరి?
మరి రూపేసినందుకు కూలగొట్టిరేమో మరి.
కనీసం మాకు మీరు రూఫ్ వేసినందుకు కూలగొట్టిన సమాచారం
లేదు లేదు మరి అంతే మరి. ఇంకేం సార్ మాకు ఇంకా తెలిసేది ఏంది, మాకేం తెలియదు ఇక అది.
అందరం ఆటో నడుపుతున్నాం సార్. పొద్దుగాల మా రికార్డు తీసుకొని సెంట్ ఆన్స్ స్కూల్లో మేము అందరం ఆటోలు నడుపుతాం. పిల్లల్ని ఇంటింటికి పోయి పిల్లల్ని గ్యాదర్ చేసుకొని పోయి సర్వీస్ చేస్తాం మేము. ఆటోలు నడుపుతామా సార్? నాది కూడా ఆటో, ఈయనది కూడా, అందరిది ఆటోనే. ఏదో కర్మగాలి చాలా మోసం జరిగిపోయింది సార్.
అయింది.
చాలా గొప్ప చెప్తున్నారు, hydra దూసుకుపోతా ఉంది, అక్రమ నిర్మాణాన్ని కూలగొడతా ఉన్నది.
ఇది మాత్రం అక్రమ నిర్మాణం, మా పేదోళ్ళ కడుపులు కొట్టి ఏం అక్రమ ఇప్పుడు లేవా సార్? లేవా లోకం మీద? మీరు మీరు మీ మీడియాకు తెలియదా ఎన్ని ఉన్నాయి? దీని మీదకే వచ్చిందా? దీని మీదకే వచ్చిందా?
Hydra వచ్చింది.
ఒక లో ఒక ఆటో డ్రైవర్ మీదకే వచ్చిందా? తప్పు సార్ అది. అడిగి పోయి నా దగ్గరికి వస్తే నేను కూడా నేనే డిమాలిష్ చేస్తుంటుంది దీన్ని.
మీరు అన్నట్టు చాలా ఉన్నాయి హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు.
మరి
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా సార్, ఎందుకు
అంతా పగబట్టింది సార్, ఇదంతా ఏం లేదు. హైదరాబాద్ కొత్త నిర్మాణం జరిగింది ఆడ బుద్ధ భవన్, వాళ్ళ కేసులు కావాలి, ఇది ఒక కేసు అయింది వాళ్ళకు అంతే. అదొక్కటే తప్ప ఇంకేం లేదు సార్ ఆడ.
ఇంకేం ఇంకేం లేదు, ఇంకేం లేదు అంతే.
ఇది పరిస్థితి. ఏదైతే ఈ ఫ్లాట్కి సంబంధించి మూడిండ్లకు సంబంధించి ఏదైతే ఉన్నదో, సో ఇది గతంలో కొనుక్కున్నాము, రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఉన్నాయి. కాకపోతే రూఫ్ రేకులు వేసుకోవడానికి ఉండే, కాకపోతే మేము ప్లా మేము ఇల్లు కట్టుకున్నాము. సో ఇదేదో ముందే చెప్పుంటే మేము ఇదంతా భారీ నష్టం మాకు కలగపోతుండే కదా, సో అక్కడే ఆపేసేటోళ్ళం అని చెప్పి బాధితులు కూడా మాట్లాడుతున్నారు. కనీసం మార్నింగ్ టైంలో వచ్చి కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్లో సమయం ఇవ్వండి అని చెప్పి ఎంత ఆవేదన వేడుకున్నా కూడా మరి బాధితులు అందరినీ కూడా ఇక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. మొత్తానికైతే కూలగొట్టినటువంటి సిచ్యువేషన్ చూస్తా ఉన్నాం. సో వాళ్ళు అడుగుతా ఉన్నారు, హైదరాబాద్లో ఇది ఒకటే ఉన్నదా, చాలా వరకు అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, మరి వాటన్నిటి వాటన్నిటిపైన ఎందుకు చర్యలు hydra తీసుకోవట్లేదు, కేవలం మా పేదల ఇండ్లని బలంగా పెట్టుకొని ఎందుకు కూలుస్తూ ఉంది అనేది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు నలభై నుంచి యాభై లక్షల వరకు ఈ ఇల్లు ఖర్చు అయిందని చెప్తా ఉన్నారు. మరి ఈ నష్టపరిహారం అంతా కూడా ఎవరు భరించుకోవాలి? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఆటోలు కొనుక్కొని ఈ స్కూళ్ళకు నడిపించుకునేటటువంటి వాళ్ళు మరి నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ మిత్తిలతో తీసుకొచ్చి ఇంత డబ్బుని ఇందులో ఇన్వెస్ట్ చేసి ఇల్లు కట్టుకుంటే మొత్తానికి దీన్ని కూల్చివేసినటువంటి సిచ్యువేషన్. సో ఖచ్చితంగా hydra కావచ్చు, ప్రభుత్వం నుంచి కొంత నష్టపరిహారం కావాలని చెప్పి కూడా వీళ్ళు వేడుకుంటా ఉన్నారు. మరి అదేవిధంగా ఏదైతే ఈ ఎఫ్టీఎల్లో ఉందని చెప్తా ఉన్నారో ఖచ్చితంగా వీటిపైన యాక్షన్ తీసుకోవాలి. ముందుగానే కొత్తగా నిర్మాణం చేసేటటువంటి ఇండ్లకు కావచ్చు వాటన్నిటి కూడా మరి ముందుగా నోటీసులు ఇవ్వాలి. పూర్తిగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత కూలగొడితే నష్టం తప్ప మిగతా ఏది ఉండదని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన చెందుతా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఇళ్ళకు సంబంధించి నష్టపరిహారం కట్టించి ఆ బాధితులకు అండగా ఉండాలని చెప్పి కూడా బాధితులు మాట్లాడుతున్నారు. మరి ముఖ్యమంత్రి కావచ్చు, మరి hydra నుంచి ఏమైనా స్పందన వస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, Alwal నుంచి.